హాయ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఎట్లా తిను, ఏం తింటాను?
Chocolate.
Chocolate.
చిన్నపిల్లలు లెక్క చాక్లెట్ తింటాను. ఆల్మోస్ట్ నేను కూడా తింటాను అనుకో. అయితే ఇందులో ఉన్న ఈ కలమంద చెట్టు, కలమంద అంటారు కదా, కలమంద చెట్టు ఈ డబ్బాలకి వెళ్ళి తీసి బయట పెడదాం అనుకుంటాను. దానికంటే ముందు ఒక ముచ్చట ఉన్నది. నేను అప్లోడ్ చేసిన వీడియోలో పుదీనా సంబంధించి బ్లాగ్ చేశాను కదా, కొంతమంది అయితే అడిగారు మాకు కావాలి మాకు కావాలి అని చెప్పేసి. వాళ్ళకు పంపించాలి అని అంటే అడ్రస్ పంపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అడ్రస్ పంపిస్తేనే కదా మీ అడ్రస్ మేము పంపించేది. ఆ అడ్రస్ దేనికి పంపించాలి ఏందనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఒక నెంబర్ ఇస్తాను మీకు, వాట్సాప్ నెంబరు. ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు అడ్రస్ సెండ్ చేయండి. అడ్రస్ సెండ్ చేస్తే దాన్ని బట్టి నేను ఎంత పంపించాలి ఏందనేది ఫస్ట్ మీరు షాంపిల్ చూడడం కొరకు బాగుందా లేదా అని చెప్పేసి మీరు మళ్ళీ ఏమంటారు, బాగుంటే ఒక చిన్న వీడియో క్లిప్ లాంటివి తీసి మళ్ళీ అదే వాట్సాప్ నెంబర్కి పెడితే మేము నలుగురికి చూపించడానికైనా బాగుంటుంది. ఇంకా నలుగురు దాన్ని చూసి ఓకే మాకు కూడా కావాలని చెప్పేసి అడుగుతారు కదా, అట్లయితే అనుకుంటాము. ఈ ఆలోచన ఎలా ఉందో మీరు కూడా ఆలోచించి మాకు సపోర్ట్ చేయండి.
మీరు గనక కావాలంటే మాత్రము ఇక మేమైతే పుదీనా అయితే ఇంట్లోనే పండించుదాము అన్న ప్లానింగ్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక ప్లేస్ కూడా ఉంది కదా, మనము వెజిటేబుల్స్ అని అంటే వెజిటేబుల్స్కి సంబంధించి కోతులు అయితే అసలు ఉంచవు అనమాట. ఇక పుదీనా అయితే మనము ఇక ఒక దగ్గర వేసుకుంటే మాత్రం మొత్తం అంతటా పారుతుంది, మంచిగా పండించుకోవచ్చు అన్న ప్లానింగ్లో అయితే ఉన్నాము. మీకు గనక కావాలి అని అనుకుంటే మేము మంచిగా రోటి పచ్చడి అయితే తయారు చేసి పంపించాలని అయితే అనుకుంటున్నాము. మీరేమంటారో ఏంటనేది అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.
Sunday school. <laughs>
ఒక చిన్న ఆలోచన అలా స్టార్ట్ చేస్తున్నాము. అంటే కావాల్సిన వాళ్ళు కొంతమంది అది తినాలి అనిపించిన వాళ్ళు చేసుకునేంత ఇంట్రెస్ట్ ఉండదు, చేసుకోవడానికి టైం కూడా ఉండదు.
టైం కూడా ఉండదు.
అది ప్రత్యేకంగా తినాలి అన్న ఆశతోటి చేసుకున్న వాళ్ళకి మళ్ళీ తినాలి అనిపించదు, అది ఆ టేస్ట్ అనిపించదు. అంత ఇబ్బంది మీరు ఎందుకు పడతారు, అదేదో మేమే చేసి పంపిద్దామన్న ఆలోచన, చిన్న ప్రయత్నం.
తినబుద్ధి కాదు, ఇష్టం లేని వాళ్ళు కూడా సరిత మీరు తింటుంటే మాకు కూడా తినాలనిపిస్తుంది అన్నట్టుగా కూడా కామెంట్ పెడుతున్నారు. అలా చేసి అయితే టేస్ట్తో మంచిగా చేసి మీకు చూపెడతాను, నేను ఎలా చేస్తాను ఏంటిది అనేది అయితే వీడియో రూపంలో మీకు చూపించే నేను pudina pachadi అయితే చేస్తాను అనమాట. ఓకేనా? ఇందులో అయితే
అంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను మీకు. ఆ నెంబర్కి ఖచ్చితంగా సీరియస్గా కావాలి అనుకున్న వాళ్ళే, అంటే మేమేదో అడిగామని చెప్పేసి పంపించండి అనేది కాకుండా మాకు తినాలని ఉంది నిజంగా, మాకు అదంటే ఇష్టము, లేదా మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే నేను ఎప్పుడు తినలేదు ఒకసారి తిని చూస్తా బాగుంటే ట్రై చేస్తామన్న అనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీ అడ్రస్ అయితే సెండ్ చేయండి.
మీకు
సెండ్ చేస్తే ఎంతమంది పంపారు, ఎంత క్వాంటిటీ పంపించాలి ఏందనేది నేను చూసి ఒకసారి అయితే నేను పంపిస్తాను. దాన్ని బట్టి మిగతా వాళ్ళు అడిగే దాన్ని బట్టి చూసి అప్పుడు మేము ప్రిపేర్ చేస్తూ ఉంటాం అన్నమాట. అమ్మ కూడా కంపల్సరీ చేద్దాము, వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి ఈ వంతుగానైనా పిక్లీస్ ఇట్లా ఏమంటారు
పికిల్స్.
పల్లెటూరు పచ్చళ్ళు, పల్లెటూరు పచ్చళ్ళు తయారు చేద్దాం.
పచ్చళ్ళు ట్రై చేద్దామన్న చిన్న ఆలోచన. నా ఆలోచన బాగుంటేనైతే కామెంట్ చేయండి.
ఈ వీడియోలో అయితే అందరూ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మా డెసిషన్ ఎలా ఉంది ఏంటిది అనేది అయితే, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం. ఇక ఏంటంటే ఫ్రెండ్స్, ఈ పుదీనా అంటాను మళ్ళీ పుదీనా వస్తాను చూసిరా, నాకు కలమంద ఇందులో పెట్టాను అప్పుడు, అక్కడ రూమ్ దగ్గర ఉన్నప్పుడు ఇందులో పెడితే పర్లేదు మంచిగా నాటుకుంది. కానీ ఇక అది పెరుగుతున్న కొద్దీ ఏరు పెద్దగా అయ్యి అది సరిగ్గా ఉండట్లేదు అనమాట ఇందులో. అందుకే కలర్ కూడా
పిలకలు ఎక్కువ వస్తాయి, అవి అయితే పక్క పక్కన పిలకలు ఎక్కువ వస్తాయి. అందులో ఉండడం వల్ల ఎక్కువ పిలకలు రావట్లేదు.
అందుకని రావట్లేదు. మళ్ళీ కలర్ కూడా చేంజ్ అయింది, కొంచెం పచ్చగా ఉండేది ఎర్రబడుతుంది అనమాట. అందుకే తీసి కింద పెడితే కొద్దిగా గుబురైనాక అప్పుడు అక్కడ పెట్టుకోవచ్చు అనేది ప్లానింగ్ అనమాట.
మమ్మీ, ఇది ఏ కలర్ సెట్?
ఇది ఆరెంజ్, ఇక చూడు కనబడుతుంది ముగ్గ, ఆరెంజ్ కలర్, రెండే పూలు పూసింది అది. మరి లోతు తీయాలా?
చాలు చాలు.
చాలా జరగమ్మా, ఎలా తీస్తావు మరి?
మరి తులసి చెట్టు పరిస్థితి ఏంది?
అయ్యే ఆగు ఆగు, కొడవలి ఉందమ్మా, కొడవలు తెపో. అరే పీకుతాను అని అట్నే డైరెక్ట్ మట్టితోటి తీద్దామని. కింది దాకా పోయినాయి అమ్మ ఏర్లు, ఏర్లు కింది దాకా పోయినాయి.
మట్టితోటే వస్తుంది.
ఏ అరవకు, ఇంత వేడి ఉంది ఇందులో, అందులో చేయబెడితే వేడే తలుగు.
అందుకే ఈటికి అట్లా అవుతుంది కలమంద.
ఈ డబ్బా కదా వేడొస్తుంది అది.
అదే అందుకే వేడికే కావచ్చు అట్లా అయ్యేది.
మస్తు వేడి అనిపిస్తుందమ్మా.
ఇప్పుడు బాగుంది. డాడీ వస్తాడు, ఏం చేస్తారు?
ఏది
అదా, అది మంచిదమ్మా ఇంట్లో ఉంటే. కొంతమంది ఫేస్కి పెట్టుకుంటారు, కొంతమంది ఆయిల్ తయారు చేస్తారు దాంతో.
అది కట్ చేసి దాంట్లో నుంచి ఒకటి వస్తుంది నీళ్ళు లెక్క, దాన్ని ఫేస్కి పెట్టుకుంటారు.
అవును.
అయితే నేను పెట్టుకుంటా, కొంచెం కట్ చేసుకుంటా.
ఓ జర్రులున్నాయి, ఎలా జర్రులున్నాయి?
ఇప్పుడా? జర్రీలు అన్నారు, ఎర్రలు అంటారు వాటిని.
ఏది చూపెట్టు ఒకసారి, పట్టుకొని చూపెట్టు. మా ఆయన చూడండి ఫ్రెండ్స్ ఎర్రలు పట్టుకున్నాడు. ఏది?
ఇంకోటి మా ఎబ్బెచ్చి
ఎబ్బే చేతులు మెసులుతున్నాయే.
చీ డాడీ పడి
అమ్మా ఏ మరీ దగ్గరకు అంటున్నావు అమ్మ.
ఎర్రదంటే ఎట్లుంటుంది డాడీ?
అయ్యే ఎర్రలు, మళ్ళీ ఎర్రలు అంటే ఎట్లుంటాయి అని మళ్ళీ
అవి ఏముంటాయి మరి? తల ఏది ముక్కేదో కూడా కనిపించట్లేదు.
తల
తల ముక్కు కనబడాలా నీకు రిచ్? వామ్మో.
ఇగో ఇది తల.
ఓ మన సబ్స్క్రైబర్ కంటే ఒకళ్ళకి హాయ్ చెప్పు. శైలు అంట.
శైలు గడ్డమా?
శైలు, గడ్డం శైలు గారికి అయితే ఇద్దరు. నువ్వు చెప్పే ఫస్ట్, తర్వాత నేను చెప్తా.
గడ్డం శైలు గారికి అయితే హాయ్ అండి.
పెద్ద హాయ్ అండి శైలు గారు, చాలాసార్లు అయితే అడిగారు.
గడ్డం అంటే మాకు తెలిసిన ఊళ్ళో కొంతమంది ఉన్నారు, నేనైతే వాళ్ళే అనుకుంటున్నా. మరి మీరు ఎక్కడి నుంచో ఏందనేది అయితే కామెంట్ చేయండి, ఎక్కడ మీ అడ్రస్ ఏందని.
ఏ ఊరు నుంచి కామెంట్ పెడుతున్నారో?
అంటే ఇలా హాయ్ చెప్పాం కదా అని చెప్పేసి కొంతమంది మాకు కూడా హాయ్ చెప్పండి హాయ్ చెప్పండి అనేసి అడుగుతూ ఉన్నారు. గుర్తుంటే చెప్పడానికి మాకు పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదండి.
గుర్తుండదండి కొంచెం.
కామెంట్కి రిప్లై ఇచ్చేసిన తర్వాత మళ్ళీ కామెంట్ ఏమున్నాయో చూసుకొని వాటికి వేయడానికి ట్రై చేస్తాం, ఎందుకంటే మర్చిపోతాం కదా పనిలో పడి.
అవును.
అట్లా ఎవరైతే ఏమనుకోకండి.
రంప రంప రంప
పెట్టేసిన నీళ్ళు చల్లాలి కొంచెం.
నీళ్ళు చల్లుపో.
రంప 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 రంప. నేను కట్టెలు తెచ్చుకుంటా.
నాని ఏమో చేస్తుంది రో.
జాకెట్ అది పంపకం ఊసిపోయిందట.
పంపకం పోయిందా?
అది ఇక పంపకం చేద్దామా అని.
ఈడ మిషన్ ఉంది కదా.
ఈ మిషన్ ఉన్నాయి గింతంత వాళ్ళు చేయరు కదా ఇట్లా.
పోసినావా వాటర్?
తాగుతలేదే.
తులసి చెట్టుకి ఇట్లా ఏమన్నా ఏర్లు కదిలినాయా?
కదలే.
అదే డబ్బాలు ఉండడం వలన అయితే తులసి చెట్టు కూడా ఇలా అవుతుంది.
అయ్యో వేడుంది, అంతా వేడి వేడిగా ఉంది.
అయితే తులసి చెట్లు కూడా తీయాలి ఈ లెక్కన.
ఇది ఆగట్లేదే కానీ
నేను చేయలే.
ఓకే, అదన్నమాట ముచ్చట.
<laughs>
ప్లానింగ్ అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంటి దగ్గర ఉంటున్నారు కదా,
ఆగట్లేదు.
ఎక్కడే అంటే ఇప్పుడు దాంట్లో
ఇట్లా నీడకురా కొంచెం, కొద్దిగా నీడకుండా అంటున్నా, ఫోక్స్ బాగా పడుతుంది.
ఎందుకు ఇప్పుడు దాంట్లోకి సంబంధించిన ఎండుమిర్చి, దాంట్లో కలిపే ఎండుమిర్చి ఉంటాయి కదా వేయించేటి, అది ఆ ఎండుమిర్చి మనకు చుట్టుపక్కల చేనులలో దొరికేటివి.
తోటలో దొరుకుతాయి ఫ్రెండ్స్ అవి.
కరేపాకు మనకి ఇక్కడ దొరికేటి, అంటే హైబ్రిడ్ బయట నుంచి కొనుక్కొచ్చి చేసేది అయితే ఏం లేదు, కొద్ది గొప్ప ఏమన్నా కొనుక్కొచ్చేటివి ఉంటే ఉండొచ్చు, మిగతా అన్నీ ఇక్కడ చేసేటివే కదా.
కాదు. ఒరిజినల్ ఫ్రెండ్స్ ఇక యాడ్ చేస్తాం.
దానికి మా కష్టం అనేది కొంచెం ఉపయోగిస్తే అది చట్నీ అయితే అవుతుంది అన్నమాట.
కర్రగా అయిపోతాను.
దాన్ని మీ దగ్గర దాకా
పెట్టియవా?
<laughs>
చేరవేస్తాం. అది మా వంతు ప్రయత్నం అయితే అది.
అవును.
ప్లీజ్ అక్క కొట్టించి.
మా ఆలోచన ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పటికి మూడోసారి అడగడం, ఎందుకంటే ఈ విధంగా నన్ను చేస్తే కొంచెం కొద్ది గొప్ప ఏదన్నా ఇన్కమ్ అనేది సోర్స్ అనేది ఉంటుంది కదా. అట్లా కొంతమంది ఏమంటున్నారంటే, ఒక బ్రదరో సిస్టరో తెలియదు, ఎక్కడి నుంచో పెడుతున్నారు, యూఎస్ నుంచి అనుకుంటా అది కామెంట్. పర్టికులర్గా యూట్యూబ్ మీదనే డిపెండ్ అయ్యి ఉండకండి, వేరే సోర్స్ ఏదన్నా చూసుకోండి అని చెప్పేసి అంటున్నారు. నిజమే వాళ్ళు చెప్పేది. కొంతమంది ఈ విధంగా చెప్పినా అది మా మంచి కొరకే చెప్పేది. యూట్యూబ్ ఇన్కమ్ను బట్టి దాని మీద డిపెండ్ అయ్యి ఉంటే బాగానే ఉండు. మనకు వచ్చే కొద్ది గొప్ప వ్యూస్కి యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యి ఉండడం కరెక్ట్ కాదు. వేరే సోర్స్ కూడా ఏదైనా వెతుక్కుంటే బాగానే ఉంటుంది. మీరు చెప్పింది కూడా కరెక్టే. అందుకొరకే ఈ చిన్న ప్రయత్నం ఏదో చట్నీది.
అవునండి. ఇది మన ఒరిజినల్‌గా పండించే పంటతో సంబంధించినదనమాట. అందుకనే అవైతే చేసి పంపిద్దాము మన సబ్స్క్రైబర్స్‌కి అనేది.
వద్దు వద్దు వద్దు.
చాలామందయితే ఒక 6 మెంబర్స్ ఏమో అడిగారు గదా! ఇప్పుడు మొన్న కామెంట్ పెట్టిర్రు కావాలి మాకు పంపించండి.
అలా చూసుకుంటే నాతో మాట్లాడు, డైరెక్ట్ నాకు చూసుకుంటే మాట్లాడితే వీడియో ఎక్కడ రికార్డ్ అవుతుంది?
ఆ! లేదు లేదు, మంచిగా పడుతుంది. అటు ఇటు చూస్తున్నాలే. 6 మెంబర్స్ ఏమో కామెంట్ పెట్టిర్రు. మరి ఇక మా ఆయన అయితే రిప్లై ఇచ్చిండు ఫ్రెండ్స్ నైట్. ఇక నాకు తలనొప్పి అవుతుందని నేను పండుకున్నా. ఇక మా ఆయన రిప్లైలు ఇచ్చిండు, ఇక అదే చూసుకున్నాడు అనమాట.
చూద్దాం, దీన్ని బట్టి సీరియస్గా మాకు కావాలి అనుకునే వాళ్ళు మళ్ళీ రిప్లై చేయండి. దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను అన్నమాట. ఓకేనా? Bye friends.
Bye అండి అందరికీ.